నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ సాధించిన తెలంగాణ కోసం తన రాజకీయాలను, పదవులను విసిరిగొట్టి మరీ తెలంగాణ ఏర్పాటే లక్ష్యంగా తెలంగాణ రావడానికి కోసం నా ప్రాణం పోయినా పర్లేదు అనుకుంటే దానికి కూడా సిద్ధమైతని చెప్పి నిరాహార దీక్ష చేపట్టి ఎందరో నిరుద్యోగులతోటి, ఎందరో మేధావులతోటి ఉద్యమాన్ని నడిపించిన మహానుభావుడు, తెలంగాణ రాష్ట్ర సాధకుడైన KCR గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన లేకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఇప్పటిదాకా కొట్లాడ తెచ్చేటోళ్ళు ఎవరు లేకపోయేటోళ్ళు. కానీ ఆయన ప్రతి ఒక్కరిని ముందు నడిపించి ఈ ఉద్యమంలో ఎందరో ప్రాణత్యాగాలు, శ్రీకాంతచారి, అదేవిధంగా కానిస్టేబుల్ కిష్టయ్య కావచ్చు, ఇలా చాలామంది ఎందరో మంది ప్రాణాలు కోల్పోయారు. ఎందరో మంది లాఠీ దెబ్బలతోటి, ఎందరో మంది తమ కాళ్ళను పోగొట్టుకోవడం, చేతులను పోగొట్టుకోవడం, తమ జీవితాలను కూడా పోగొట్టుకొని ఉద్యమాల కోసం ఎంతో కష్టపడి తెలంగాణ సాధించిన ప్రతి ఒక్క ఉద్యమకారులకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న క్యాబినెట్ సమావేశం పెడుతూ మాట్లాడుతూ అంటా ఉన్నాడు, తెలంగాణ రాష్ట్రంలో మున్సిపాలిటీ ఎన్నికలు మొత్తం మనమే కైవసం చేసుకున్నాం. ప్రతి మేయర్, అదేవిధంగా ప్రతి chairman, ex chairman, vice chairman అందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్నుకోబడినారు అనుకుంటూ కొంచెం గౌరవంగా మాట్లాడడం కూడా జరిగింది. అయితే నేనేం చెప్తున్నా అంటే, రేవంత్ రెడ్డి గారు మున్సిపాలిటీ ఎన్నికల కోసం తాను ఏడు సభలు నిర్వహించాడు. ఏడు సభలు నిర్వహించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి యాభై రెండు శాతం మాత్రమే ఆయన పార్టీ తరఫున గెలవడం కూడా జరిగింది. కానీ BRS Party అధినేత అయిన KCR గారు ఫామ్ హౌస్లోనే ఉంటేనే, ఆయన ఫామ్ హౌస్లోనే ఉంటూనే బయటికి రాకుండా, మాకు ఓట్లు వేయాలని ఎక్కడ పోయి అడగకుండా ఆయన జస్ట్ ఫామ్ హౌస్లో కూర్చొని దగ్గర దగ్గర ప్రతిపక్షం అంటే ఏందో గుద్ది వదిలిపెట్టేసిండు. దీంతో దద్దరిల్లింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఈరోజు వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తినాయి. అయితే ఏమని మాట్లాడుకుంటున్నారంటే మీరే చూడొచ్చు, ఇక్కడ ఐదు మేయర్ సీట్లలో కాంగ్రెస్ పాగా, ఎంఐఎం మద్దతుతో నిజామాబాద్ హస్తగతం, నూట ఐదు మున్సిపాలిటీల్లో ఎనభై ఒక్క పీఠాలు కాంగ్రెస్కే. ఇక్కడ ఎనభై ఒక్క పీఠాలు గెలిచిర్రా లేకుంటే ఎనభై ఒక్క మున్సిపాలిటీలు గెలిచిర్రా అనేది లెక్క కాదు. కాంగ్రెస్ పార్టీ మొత్తం దిగొచ్చి గల్లీలో ప్రచారాలు చేసినా కూడా వాళ్లకు ఎనభై ఒక్క స్థానాలంటే దగ్గర దగ్గర పద్నాలుగు వందల వరకే వాళ్లకు కౌన్సిలర్లు దక్కడం కూడా జరిగింది, పద్నాలుగు వందల వరకే. కానీ బీఆర్ఎస్ పార్టీకి వెయ్యి వరకు కౌన్సిలర్లు గెలవడం కూడా జరిగింది. ఆ లెక్కన పరంగా చూసుకుంటే మీది ఓ గెలిపేనా అనిపిస్తుంది. అందులోనూ ఎందరో మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లని కోట్లలో డబ్బులు పెట్టి వాళ్ళని ఆశలు పుట్టించి, లేకుంటే వాళ్ళని కిడ్నాప్ చేసి బెదిరించి కొనుగోలు చేసే కార్యక్రమంలో ఇన్ని సీట్లు వచ్చినాయి తప్ప వీళ్ళ మొహాలకు ఎవరు కూడా వేద్దామని ఎవరు చూడలే, ఎక్కడ కూడా చూడలే. అయితే మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు మిత్రులారా. ఇక చూడొచ్చు, కరీంనగర్ బీజేపీదే సిపిఐ ఖాతాలోకి కొత్తగూడెం, పద్దెనిమిది మున్సిపాలిటీలకే పరిమితమైన బీఆర్ఎస్. కరీంనగర్ మేయర్ నారాయణపేట ఆ చైర్పర్సన్తో కమలం సరి. పలు చోట్ల మ్యాజిక్ ఫిగర్ కోసం నాటకీయ పరిణామాలు. ఆదిలాబాద్, బైంసా సహా నాలుగు చోట్ల చైర్పర్సన్గా ఇండిపెండెంట్లు. బీఆర్ఎస్కు రెండు చోట్ల కాంగ్రెస్, మూడు చోట్ల బీజేపీ సపోర్ట్. వివిధ కారణాలతో పదకొండు మున్సిపాలిటీల్లో ఎన్నికల వాయిదా. అయితే చూడొచ్చు, పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఐదు మేయర్లు, ఎనభై ఒక్క చైర్పర్సన్స్. మొత్తం బీఆర్ఎస్ జీరో మేయర్స్, అదేవిధంగా పద్దెనిమిది చైర్పర్సన్స్ అని కూడా పెట్టిండు. బీజేపీ ఒకటి, తర్వాత సిపిఐ ఇండిపెండెంట్లు. ఈ తీరుగా ఉంది వ్యవహారం. అయితే ఇక్కడ మీకు తెలవాల్సింది ఒకటే, ఇంతమంది మంత్రులు, ఒక్కటి అర్థం చేసుకోండి, ఇంతమంది మంత్రులు దిగొచ్చి ఎన్ని ప్రచారాలు చేసినా కూడా వాళ్ళు గెలుచుకుంది ఎంత మిత్రులారా? తిప్పి కొడితే పద్నాలుగు వందల కౌన్సిలర్లు మాత్రమే. ఏం సాధించిర్రు దాంట్లో? ఏం సాధించిర్రు? KCR గారు జస్ట్ అక్కడ ఫామ్ హౌస్లో కూర్చొని అట్లా ఉంటే ఆయన కనుక బయటికి వచ్చి ప్రజల్లో తిరిగితే మాత్రం వీళ్ళ గుండెలో రైలు పరిగెడతాయి. ఒక్కసారి చెక్ చేయండి, ఆయన ఇట్లా లేచి కనుక ఇది చేస్తే మాత్రం వీళ్ళ గుండెలో రైలే, ఒక పరిగెత్తుడు కాదు. వీళ్ళు దెబ్బకు దడుచుకుంటారు, ప్రాణం పోయి విల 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 కొట్టుకుంటారు. వీళ్ళకి అర్థం కావట్లా వ్యవహారం. KCR బయటికి వచ్చి వీళ్ళ యొక్క బండారం బయట పెట్టిండు అనుకోండి, వీళ్ళు తల కొట్టుకోవాలి, తల పగలు కొట్టుకోవాలి, ఆగమైపోవాలి. ఇన్నిసార్లు చేసిర్రు కదా. మరి తెలంగాణ ప్రతి చోట జెండా ఎగరేసింది. మరి ప్రతి ఒక్క గడ్డకాడ జెండా ఎగరేస్తే కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేక ఉన్నదొకటే అస్త్రం, డబ్బు అస్త్రం, లేకుంటే రెండోది భయపెట్టే అస్త్రం. ఈ రెండే దీన్ని ఉపయోగించి పలు చాతగాని ఎమ్మెల్యేలు తమ తమ నియోజకవర్గాల్లో మున్సిపాలిటీలో గెలవలేని దమ్ములేని కొందరు ఎమ్మెల్యేలు ఏం చేసిర్రంటే ఆ యొక్క గెలిచిన ఇండిపెండెంట్ అభ్యర్థులను, అదేవిధంగా గెలిచిన కొందరు బీఆర్ఎస్ అభ్యర్థులను భయపెట్టి మరి వాళ్ళు ఆ పార్టీలో తీసుకొని ఈరోజు చైర్పర్సన్స్గా, మేయర్స్గా ఎన్నుకునే కార్యక్రమాలు చేశారు. ఇది ఓ గెలిపే కాదు, ఇది అసలు గెలిపే కాదు. అసలు రాజకీయాలు అన్నారు దీన్ని. రాజకీయాలంటే బాజప్తగా ఢీ కొట్టాలి. ఎవరితో ఢీ కొట్టాలి? BRS Party అధినేత అయినా అతనితో ఢీ కొట్టాలి, మాటకు మాట ఢీ కొట్టాలి. అంతేగాని బజారు మాటలు మాట్లాడొద్దు, పనికిరాని మాటలు మాట్లాడొద్దు, లేకి మాటలు మాట్లాడొద్దు. KCR గారు ఆ విధంగా ఏనాడు కూడా మాట్లాడలేదు, మాట్లాడరు కూడా. అట్లా చేస్తుంది రేవంత్ సర్కార్ ప్రభుత్వం. ఘోరంగా అయిపోతుంది రోజు రోజుకి. ఎనలేని విధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రులు విడిపోతూ ఉన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి ఓ పార్టీ పెట్టడానికి సిద్ధమైపోయిండు. మిగతా వాళ్ళేమో మంత్రులు నీతోటి మేము కొనసాగాలన్నా, నీతోటి ఏంది, నీ లెక్కేంది, నీ కథ ఏంది అనుకుంటూ ఆ వేళ రేవంత్ రెడ్డిని ఆ విధంగా ఇబ్బంది పెట్టుకుంటూ పోతూ ఉన్నారు. ఇంకెక్కడ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ? రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీ క్షీణించిపోతుంది. అలా క్షీణించిపోవడం వల్లనే సర్వం కాంగ్రెస్ పార్టీ ఆగమైపోయిన పరిస్థితి. అందుకని ఈరోజు ప్రజలు తిరస్కరిస్తూ ఉన్నారు, కంప్లీట్గా తిరస్కరిస్తూ ఉన్నారు. ఎవ్వరు వదిలే కార్యక్రమం లేదన్నట్టుగా తిరస్కరిస్తూ ఉన్నారు. ఏ లెక్కన కూడా వదలరు, మీరు చూస్తూనే ఉండండి.